రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల అభివృద్ధి కోసం 59 లక్షల రూపాయల నిధులు మంజూరు చేసిన ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రజల తరపున కాంగ్రెస్ నాయకులు కృతజ్ఞత తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామశాఖ అధ్యక్షుడు సామా మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రుద్రంగి మండలాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఎమ్మెల్యేగా గెలిచిన కొద్ది రోజులకే 59 లక్షల నిధులు మంజూరు చేసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ధన్యవాదాలు తెలిపారు. రుద్రంగిలో అంగడి బజార్, ఓపెన్ జిమ్, కాలేజీ, ప్రహారీ గోడ, హెల్త్ సబ్ సెంటర్ వద్ద బోర్ మోటార్, మహిళా సంఘ భవనాలు, కుల సంఘ భవనాలు, యూత్ సంఘ భవనాలు, శ్మశాన వాటిక అభివృద్ధి, బీడీ కాలనీకి బోర్ మోటార్, అంబేద్కర్ విగ్రహ నిర్మాణానికి, హైస్కూల్ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే మంజూరు చేసిన నిధులను ఉపయోగించే విధంగా కృషి చేస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రుద్రంగి మండలం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఉపాధ్యక్షుడు తర్రి మనోహర్, బీసీసీఎల్ అధ్యక్షుడు గండి నారాయణ, డీసీసీ కార్యదర్శి చెలకల తిరుపతి, నాయకులు పిడుగు లచ్చిరెడ్డి, పల్లి గంగాధర్, తర్రె లింగం, గంధం మనోజ్, మడిశెట్టి అభిలాష్, కట్కూరి దాసు, గడ్డం శ్రీనివాస్, వర్గం పరమందములు, ఎర్రం అరవింద్, అట్టపెల్లి మల్లేశం, గండి అశోక్, బుధారి మహిపాల్, పానుగుల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఆదిశీనన్న నాయకత్వం, ఆదిశీనన్న నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పెద్దలు గౌరవనీయులు ఆదిశన్న గారు తొలి విడతగా మా రుద్రంగి గ్రామానికి వివిధ కుల సంఘాలకు కానీ, బోర్లు కానీ, అదేవిధంగా ఓపెన్ జిమ్ కానీ, వీటన్నిటికి సంబంధించిన మహిళా సంఘం బిల్డింగ్ కానీ మిగులు పనులకు గాను తొలుతగా ఇప్పుడే మరి ఒక 59 లక్షల వరకు మన రుద్రంగి ప్రొసీడింగ్లు అందడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి అని మరి తెలిసే విధంగా మనందరం కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేయాలి. రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా అందరం ఏకతాటిగా ఉండి మరి ఆదిశన్న గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఎంపీ సీట్లు కూడా మనం ఎక్కువ గెలవాలని కోరుకుంటూ ఈ యొక్క నిధులకు సహకరించినటువంటి మరి సీనన్న గారికి ప్రత్యేకంగా మా రుద్రంగి కాంగ్రెస్ పార్టీ వైపు నుండి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.
2 నెలల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత వేములవాడ నియోజకవర్గానికి ఆదిశీనన్న గారు వేములవాడ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయిన తర్వాత రుద్రంగి మండల కేంద్రానికి మేము గత ఈ 2 నెలల నుంచి ఎట్లన్నా కొద్దిగా నిధులు అన్నాయి, ఇంతకుముందు పనులు బాగా పెండింగ్లో ఉన్నాయి, ఖచ్చితంగా రుద్రంగి మండలానికి ఎక్కువ నిధులు మీరు కేటాయించాలని మేము పదే పదే చెప్పినప్పుడు ఖచ్చితంగా మీకు ఎక్కువ నిధులు కేటాయిస్తానని చెప్పడం, అదేవిధంగా ఇప్పుడు 59 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఇది కుల సంఘాలకు భవనాలు కావచ్చు, బోర్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వివిధ రకాలుగా 59 లక్షల రూపాయలు కేటాయించినందుకు ముఖ్యంగా ప్రభుత్వ ఆది సీనన్న గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి కూడా, మాకు సహకరించిన పొన్నం ప్రభాకర్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది ప్రభుత్వం ఏర్పడి 60 నుంచి 70 రోజుల వ్యవధిలోనే ఒక్క గ్రామానికే దాదాపు 60 లక్షల పైచీలకు కేటాయించినందుకు ఇంకా వివిధ రకాలుగా ఇంకా నిధులు కేటాయించి తీసుకొచ్చిన అన్నగారు. ఓన్లీ కుల సంఘ భవనాలకు, సీసీ రోడ్లు, డ్రైనేజీలకు మాత్రమే ఈ 60 లక్షలకు. ఇంకా మిగతా హైవే మన మెయిన్ రోడ్డు సైడ్ కావచ్చు, ఇంకా డ్యామ్ మన చెక్ డ్యామ్లు కావచ్చు, ఇవి అనేక ఇవి దాదాపు కోటి పైచీలకు కేటాయించినారు. అందుకు మేము ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రజాపాలన అంటే ఏందో చూపించే విధంగా పెద్దలు గౌరవనీయులు ఆదిశేషన్న గారు ప్రత్యేక దృష్టితో వేములవాడ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో తీసుకుపోవడం కోసం ముఖ్యంగా గ్రామాలలో ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించే విధంగా ఎక్కడికక్కడ ప్రతి వీధి ప్రతి వాడ తెలిసిన వ్యక్తిగా అతని దృష్టిలో ఉన్నటువంటి సమస్యలు ప్రతి ఒక్కరు తీర్చే విధంగా వేములవాడ నియోజకవర్గానికి అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాల కోసం నిధులు కేటాయించింది. అందులో భాగంగా రుద్రంగి గ్రామానికి ప్రజల మధ్య ఉన్నటువంటి అంతర్గత రోడ్ల విషయంలో అయితేనేమి, అదేవిధంగా తాగునీటి విషయంలో అయితేనేమి, మహిళా సంఘాల బిల్డింగ్ అయితేనేమి, కుల సంఘాలకు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే అనేక విడతల వారీగా కొంత మటుకు ఈసారి గెలిచి 3 నెలలు అవుతున్నా కానీ తక్కువ వ్యవధిలోనే ఇప్పటికే సీసీ రోడ్లకును వివిధ రకాల పనులకు దగ్గర దగ్గర కోటి పైసలకు పెట్టడం జరిగింది. వాటితో పాటుగా అంతర్గత సీసీ రోడ్లు కానీ, వాటితో పాటుగా అంబేద్కర్ స్టాచ్యూ నుండి ఇందిరమ్మ వరకు తార్ రోడ్డు కానీ ఇలా చెప్పుకుంటూ పోతే ఏ సమస్య ఉన్నా కానీ ముఖ్యంగా ప్రజలు నేరుగా మా దృష్టి కానీ అదేవిధంగా సేన దృష్టిని తీసుకొస్తే పరిష్కరించడానికి సిద్ధంగా ఉండు. కాబట్టి ఎందుకంటే గత పాలకుల తీరు వల్ల మనం ఎంత నష్టపోయినామో, ఏం కోల్పోయినామో ఇప్పుడు ఖచ్చితంగా చూపించడం కోసం మన నాయకుడు ముందున్నాడు. కాబట్టి మీకు ఏ సమస్యలు ఉన్నా మా దృష్టికి తీసుకురండి. అదేవిధంగా సేన దృష్టి కూడా తీసుకుపోవడం ద్వారా విద్య, వైద్యం, రోడ్డు కానీ ఇంకా చెప్పుకుంటూ పోతే ప్రజలకు సకల సౌకర్యాలు కల్పించడం కోసం ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి అందరూ దీనికి సహకరించిన నాయకులకు కానీ ప్రజలకు కానీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.